జైలు. ఒక దగ్గర ఒక సెంట్రల్ జైలు ఉంది. ఆ జైల్లో ఒక గవర్నమెంట్ అధికారి వెళ్ళిండు. కొంతమందిని క్షమించి వదిలేద్దాం అని చెప్పేసి వెళ్ళిండు. ఖైదీలందరినీ నిల్చోబెట్టిండు, లైన్ నిల్చోబెట్టిండు. ఖైదీలందరినీ ఏం చేసిండు? లైన్ నిల్చోబెట్టారు. ఆ పోలీసులందరూ కూడా దొంగలందరూ నిల్చోబెట్టారు, లైన్ నిల్చోబెట్టారు. ఆ అధికారి వెళ్ళిండు, ఆ గవర్నమెంట్ అధికారి, గవర్నమెంట్ తరఫున గవర్నర్ వెళ్ళిండు. ఎవరైనా రిలీజ్ చేద్దామని చెప్పేసి అనుకొని వెళ్ళిండు. అయితే ఆ బుక్లో కొంతమంది పేర్లు చదువుతా ఉన్నాడు. ఆ వ్యక్తిని అడుగుతా ఉన్నాడు, ఆ సుబ్బయ్య, ఆ సార్ అడుగుతున్నాడు, నువ్వేం పని చేసి నువ్వు జైలుకి వచ్చినావు అని చెప్పేసి అంటా ఉంటే అంటున్నాడు ఆ సుబ్బయ్య అంటా ఉన్నాడు, సార్ నేను మంచి పని చేసిన సార్, నేను మంచి పని చేసిన. నేను ఒక రోజు తాగి ఏం చేసిన తెలుసా, తాగి నా ఇల్లు అనుకొని బ్యాంకు కాడికి పోయినా సార్. హల్లెలూయా. చూడండి తాగుడు ఎంత పని చేస్తారు చూడండి. నా ఇల్లు అనుకొని బ్యాంకు కాడికి పోయినా, బ్యాంకు కాడికి పోతే బ్యాంక్ గేటు మా ఇల్లు గేటు ఉన్నట్టే ఉంది. మా ఇంటి గేటు ఎట్లయితే ఉంటుందో బ్యాంక్ గేటు కూడా సేమ్ మా ఇల్లు గేటే అనుకున్నా సార్ నేను. మరి మా గేటు అనుకున్నా. పోయినా లోపలికి పోయి డోర్ ఓపెన్ చేసిన, అరే డోర్ కూడా మా ఇంటి డోర్ లాగానే ఉంది. లోపలికి పోయినా సార్, లోపలికి పోయిన తర్వాత బీరువా ఓపెన్ చేసిన. ఏమైంది? బీరువా ఓపెన్ చేసిన. బీరువా ఓపెన్ చేసిన విచిత్రమైన దాంట్లో డబ్బులు మా డబ్బులు లాగానే ఉన్నాయి సార్. అల్లియా మా డబ్బులు లాగానే ఉన్నాయి సార్. ఆ డబ్బులు నేను తీసుకొని, నేను నా డబ్బులు కదా సార్, నా డబ్బులు, నా ఇల్లు, నా బీరువా, నా డబ్బులు నేను తీసుకొని ఖర్చు పెట్టుకుందామని చెప్పేసి పోయేసరికి ఇగో ఈ పోలీసు వాళ్ళు బయట నిల్చొని నన్ను బలవంతంగా పట్టుకొని జైలు పడేసింది సార్. నాది ఏ తప్పు లేదు సార్, నేను ఏ అబద్ధము మాట్లాడలేదు సార్, అసలు తాగుడంటే నాకు తెలియదు సార్. ఆ రోజు మా ఫ్రెండ్స్ తాపారు సార్. ఆహా అట్లా నా నాయన అని చెప్పేసారు. శభాష్, వెరీ గుడ్. సరే ఏదో ఒకటి నేను మాట్లాడతాను, జైల్లో తను మాట్లాడతా అని చెప్పేసాను. పక్క ఇంకొక వ్యక్తి ఉన్నాడు. అయ్యా నువ్వేం చేసినావు సార్? మీ జీవితంలో మీ తరంలో మీ ముత్తాత తరంలో ఎవరైనా దొంగలు ఉన్నారేమో కానీ, తాగుబోతులు ఉన్నారేమో కానీ, నా జీవితంలో నా తరంలో మా ముత్తాతలో ఎవరు దొంగలు లేరు, తాగుబోతులు లేరు సార్. కానీ నేను దొంగతనం చేయకుండా కానీ నా దొంగ దొంగ పట్టుకొచ్చి సార్, నేను తాగుకున్నా కానీ తాగుబోతులను పట్టుకొచ్చి సార్. అవునా, ఏమైందయ్యా నువ్వు చేసిన పని అంటే, నేను బస్సులో ప్రయాణం వెళ్తున్నా సార్, ఫుల్ పబ్లిక్ ఉన్నారు సార్, ఫుల్ పబ్లిక్ ఉన్నారు. ఆ పబ్లిక్ లో టికెట్ తీసుకుందామని నా జేబులో చేయబెడదామని చెప్పేసి పక్కన జేబులో చేయబెట్టినా సార్. అది నా జేబు అనుకున్నా సార్, నేను అసలు వాస్తవానికి నా జేబు అనుకున్నా కదా, నా జేబు అనుకుని పక్కన జేబులో చేయబెడితే వాడు పట్టుకొని నన్ను బొక్కరేసి సార్. సార్ నేను దొంగని కాదు, తాగుబోతని కాదు సార్ అని చెప్పేసి. చూస్తున్నా తాగుడు తరం ఎట్లా ఎంత దానికి దారి తీస్తావు కదా, ఎంత దానికి దారిస్తారు గమనించండి. అర్థమవుతుందా? మూడవ వ్యక్తి ఉన్నాడు.
బాబు ఆయన దగ్గరికి పోతున్నట్టు గవర్నమెంట్ అధికారి వెళ్తా ఉన్నాడంట. వెళ్తా ఉంటే ఆయన ఏం చేస్తాడో తెలుసా? మూడో వ్యక్తి తన మొహం చాటేసుకుంటా ఉన్నాడు, తన మొహం చాటేసుకుంటా ఉన్నాడంట. సార్, నా దగ్గరికి రాకండి సార్, మీరు దయచేసి నాతో మాట్లాడకండి సార్, నన్ను పలకరించకండి సార్. సార్, నేను పాపిష్టివాడిని సార్, సార్ నేను మూర్ఖుని సార్, సార్ నేను చాలా దుర్మార్గుని సార్ అని చెప్పేసి ఆయన ఏం చేస్తాడంట, ఏడుస్తా ఉన్నాడంట. ఏమైంది బాబు, ఏం చేసావు బాబు అని చెప్పేసి అంటా ఉంటే, సార్ ఒక రోజు నేను ఫుల్గా తాగాను సార్, ఒక రోజు నేను ఫుల్గా తాగాను, ఇంకా తాగాలి, ఇంకా తాగాలి అనే మత్తులో నేను నా దగ్గర జేబులో చేయలేదు, డబ్బులు లేవు. ఇంటికి వెళ్ళినా, ఇంటికి వెళ్తే మా భార్య ఏం చేస్తా ఉంది, సంవత్సరం ఉన్న నా కొడుకు పాలిస్తుంది, కానీ తాగుడు మైకంలో ఉన్నాను సార్. ఆ తాగుడు మైకంలో నాకు డబ్బులు కావాలి, తాగుడు కావాలి, ఆ టైంకు ఇంకా కావాలి, ఇంకా మత్తు కావాలి, ఇంకా మత్తు కావాలని చెప్పేసి నా భార్య దగ్గర ఉన్న తాళిబొట్టుని పుస్తని ఏం చేసినా బలవంతంగా గుంజుకుంటున్నటువంటి క్రమంలో, నా భార్యను వదిలిస్తున్న క్రమంలో ఆ తాగిన మైకంలో ఆ చిన్న బిడ్డను తీసుకుని ఏం చేసినాడంటే తీసి ఆ బంగారు గొలుసు కావాలని చెప్పేసి, ఆ పుస్తకం కావాలని చెప్పేసి ఆ బాబును తీసి గోడకేసి కొట్టాను సార్. గోడకేసి కొట్టాను సార్. ఆ తాగిన మత్తులో గోడకేసి కొట్టి నా భార్య మెడలో ఉన్న ఆ యొక్క హారాన్ని దొంగిలించుకొని నేను వెళ్ళిపోయాను సార్. కనీసం నా కొడుకుకి ఏమైంది, నా కొడుకు ఉన్నాడా చనిపోయాడా సంగతి కూడా నేను చూడలేను సార్. అసలు ఎందుకో తెలుసా, నేను మత్తులో ఉన్నాను సార్, మత్తులో ఉన్నాను, తాగుడనే మత్తులో ఉన్నాను సార్. నా మత్తంతా అయిపోయిన తర్వాత ఇంటికి వచ్చి చూస్తే నా ఒక్కగానొక్క కొడుకు నా చేతులారా నేనే చంపుకున్నాను సార్. సార్ నేను పాపిష్టివాడిని సార్, ఈ లోకంలో అందరికంటే నేనే మూర్ఖుని సార్, నేనే పాపిష్టివాడిని సార్, సార్ నా దగ్గర రాకండి సార్ అని చెప్పేసి ఏం చేస్తా ఉన్నాడట ఆ వ్యక్తి ఏడుస్తా ఉన్నాడట, దుఃఖిస్తా ఉన్నాడట. చూస్తున్నావు బిడ్డ, తాగుడు ఎంత పని చేస్తే చూడండి. దేవుడు అంటాడు, ఆ మత్తుల నుంచి బయటికి రా, తాగుడనే మత్తుల నుంచి, తాగుడనే మైకం నుంచి బయటికి రా. బయటికి వస్తే ఏం చేస్తాడంట దేవుడు, అప్పుడు నీ ఉపవాస ప్రార్థన ఆలకిస్తా ఉంటాడండి. హల్లెలూయా. నువ్వు చేసే పనులు చేసుకుంటూ, తిరిగే లెక్కలు తిరుగుకుంటూ, తాగే తాగులు తాగుకుంటూ, ఒక్కరోజు ఒక్క పూట ఒక్క గంట నువ్వు దేవుని సన్నిధిలో ఉపవాసం ఉండి దేవుని ఆరాధిస్తే నీ ప్రార్థన ఇదిగో ఈ రేకులు దాటి కూడా పోదు. ఎందుకో తెలుసా? దేవుడు అంటున్నాడు, వదిలిపెట్టు, మత్తుల నుంచి బయటికి రా, మత్తుల నుంచి బయటికి రా. మత్తుల నుంచి నువ్వు బయటికి వస్తేనే నేనేం చేస్తా తెలుసా, నిన్ను నా బిడ్డగా స్వీకరిస్తా అని చెప్పేసి అంటాడు. హల్లెలూయా. దేవుని బిడ్డగా మనం స్వీకరించాలంటే మనం కొన్ని మత్తులు పడి ఉన్నాం. ఈ రోజు మనము మత్తులో పడి ఉన్నాము.